Hi, welcome to S R Media. తాను జగన్ అంత లగ్జరీ కాదని ఋషికొండ ప్యాలెస్ కోసం ఆయన ఐదు వందల కోట్లు ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టారని మంత్రి లోకేష్ అన్నారు. పర్యావరణ చట్టాలు ఉల్లంఘించినందుకు రెండు వందల కోట్లు జరిమానా కూడా కట్టారని ఆరోపించారు. జగన్ తన పత్రిక ప్రచురించిన ఆర్టికల్ పై పరువు నష్టం కేసు విషయంలో వదిలిపెట్టేదే లేదన్నారు. పత్రిక అసత్యాలకు అడ్డుకట్ట వేయాలనే పరువు నష్టం కేసు వేసినట్లు ఆయన తెలిపారు. ఎలాంటి ఆధారాలు లేకుండా అడ్డగోలుగా వ్యాఖ్యలు రాయడం ఆ పత్రిక నైజం అన్నారు. మంత్రిగా ఉన్నా కూడా తాను ఎప్పుడూ ప్రభుత్వ సొమ్మును దుబారా చేయలేదన్నారు. కోర్టు కేసు కోసం విశాఖ వచ్చిన తాను ప్రభుత్వ గెస్ట్ హౌస్ ని ఉపయోగించుకోలేదన్నారు. కనీసం ప్రభుత్వ సొమ్ముతో వాటర్ బాటిల్ కొనలేదని, కాఫీ కూడా తాగనని స్పష్టం చేశారు నారా లోకేష్. మాజీ సీఎం జగన్ ప్రభుత్వ సొమ్ముని సొంతానికి వాడుకున్నారని ఆరోపించారు. తన మొహం కనిపించేలా భూముల్లో హద్దురాళ్లను వేయించడానికి సిద్ధమయ్యారని, ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారని విమర్శించారు. తప్పులు చేసిన అధికారుల పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయని తాను పదే పదే చెప్పానని, ఇప్పుడు కూడా అదే మాటకు కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు.
తీర్పు రావాల్సిన అవసరం ఉంది. గతంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే నా పైన విశాఖపట్నం ఎడిషన్లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ వేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో టీ కాఫీ తీసుకున్నానని, దానికి అయిన ఖర్చులు ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలని, అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది. అందరు తెలిసిన విషయమే, సాక్షి పత్రికలో ఇన్వెస్ట్మెంట్ మొత్తం వైఎస్ కుటుంబాన్ని, ప్రత్యేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి వైఎస్ భారతీ రెడ్డి గారు పెట్టుబడి ఉంది. అదే సందర్భంలో ఢిల్లీలో ఉన్న the week అనేది వీక్లీ మ్యాగజైన్ కూడా ఆ కథనాన్ని వేస్తాం జరిగింది. ఇమ్మీడియట్గా నేను సాక్షికి అటు వీక్ కూడా లీగల్ నోటీస్ పంపిస్తాం జరిగింది. ఆధారాలతో సహా వాళ్ళ ముందర పెట్టాను. ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయిందో ఆ ఇరవై ఆరు రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది. అది తెలుసుకున్న తర్వాత వీక్ మ్యాగజైన్ రిజాయిండర్ పబ్లిష్ చేసి తప్పుడు రిపోర్టింగ్ చేశాము, ఆధారాలు మాకు ఇచ్చారు, తప్పు జరిగింది అని వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ సాక్షి ఒప్పుకోలేదు. అందుకే నేను ఆనాడు డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి డిఫమేషన్ సూట్ వేశాను. దాంట్లో భాగంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు నేను కోర్టుకు కూడా ఫీ రూపంలో చెల్లిస్తాం జరిగింది. ప్రజలందరూ తెలుసు, తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాకు చెప్పారు, ప్రజాధనాన్ని మిస్యూజ్ మీరు చేయొద్దు, సింపుల్గా ఉండండి, ప్రజల దగ్గర ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని పదే పదే చెప్పారు. ఇక్కడున్న మీడియా మిత్రులు కూడా తెలుసు, గతంలో అంటే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా సొంత వాహనాలే వాడుకున్నా. వాటర్ ఖర్చు, టీ ఖర్చు నేనే డబ్బులు చెల్లించా. ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా నా సొంత వాహనంలోనే నేను వచ్చాను. దానికి అయ్యే డీజిల్ కూడా నేను నా జోబు నుంచే చెల్లిస్తున్నా. ఒక కప్పు కాఫీ నేను తాగను, ఒక బాటిల్ నీళ్ళు నేను ప్రభుత్వం నుంచి ఏనాడు తీసుకోలేదు. అది ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్కన నా తల్లి భువనేశ్వరి అమ్మ నాకు పదే పదే చెప్పి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నాను. ఐదు సంవత్సరాలైనా సిగ్గు లేకుండా ఇప్పుడు కూడా సాక్షి పత్రిక యజమాని తరపున వచ్చిన లాయర్లు వాదిస్తాం చాలా చాలా బాధాకరం. ఆర్టికల్లో చాలా క్లియర్గా చిన్నబాబు చిరుతిండి ఇరవై ఐదు లక్షలండి అని రాశారు. లోపల ఆర్టికల్లో చాలా స్పష్టంగా నా పేరు ఆరు ఏడు సార్లు ప్రస్తావించారు. దాంట్లో చాలా క్లియర్గా నేను అక్కడ తిన్నానని, ఆ బిల్స్ ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో నేను వేసానని కూడా వాళ్ళు చెప్తాం జరిగింది. మీడియా అనేది ఒక బాధ్యతగా ఉండాలి. ఒక ఆర్టికల్ వేసే ముందల రీసెర్చ్ చేయాలి. అవసరమవుతే ఆనాడు సాక్షి అడుగుండాల్సింది, మీ పైన కథనం వేయబోతున్నాం, మీ స్టాండ్ ఏంటని చాలా స్పష్టంగా నేను క్లియర్ చేసేవాడు. కానీ మీకు తెలిసిన వెంటనే తెలిసిన విషయమే, సాక్షి అనేది ఒక బ్లూ మీడియా, అసత్యాలు రాస్తాం అనేది వాళ్ళ నైజం, కొత్త ఏం కాదు. గతంలో కూడా మీరు చూసారు, సొంత బాబాయిని జగనే లేపేసి నారాసుడ రక్త చరిత్ర అని ఒక హాఫ్ పేజ్ చంద్రబాబు నాయుడు గారు పైన లేకుండా కింద ఆయన ప్యాంట్ షర్ట్ వేసుకుని, ఏమంటారు అది మన కత్తి పట్టుకుని కత్తి పట్టుకుని ఒక ఫోటో కూడా వేస్తాం జరిగింది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, విలువలు ఉండాలి అన్న ఆలోచనతోనే నేను డిఫమేషన్ సూట్ వేశాను. జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తూ రాదు. మనందరం చూసాం, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండడానికి ఎలాంటి ప్యాలెస్ విశాఖపట్నంలో కట్టారు. అంతేకాకుండా అక్కడ ఎన్వైర్న్మెంట్కి ఇబ్బంది చేసి క్రియేట్ చేశారని కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఖర్చు పెట్టారు. మనం చూసాం, సర్వే రాళ్ళ పైన కూడా ఆయన మొహం వేసుకునే దానికి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం.
తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఇలా అడ్డగోలుగా సైకో ఫ్యాన్సీ అనండి, సొంతం కోసం అనండి, ప్రజాధనాన్ని ఆనాడు లూటీ చేశారు, ఖర్చు పెట్టారు. అది నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చేయదు. ప్రజలకి మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అందుకే ఒక క్రమశిక్షణ, ఒక పట్టుదలతో మేము ఆనాడు పనిచేశాం. అదే క్రమశిక్షణ, అదే పట్టుదలతో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేము ప్రజల కోసం ఆరు నిమిషాలు కష్టపడతాం, పని చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు మీరు మంత్రిగా ఉన్నారు కదా, ఇప్పుడు మీ సొంత ఖర్చులతో వచ్చారు. ఇప్పుడు కూడా ఇప్పుడు క్యాబినెట్ ఖర్చులు
ఎస్, నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది, నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను, పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను. నిన్న రాత్రి నేను ఎక్కడ పడుకున్నా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో, నా బస్సులో నేను కరెంటు బిల్లు కట్టుకుని నేను పడుకున్నాను. గవర్నమెంట్ గెస్ట్ అనేది వాళ్ళ నైజం, కొత్త ఏం కాదు. గతంలో కూడా మీరు చూసారు, సొంత బాబాయిని జగనే లేపేసి నారాసుర రక్త చరిత్ర అని ఒక హాఫ్ పేజ్ చంద్రబాబు నాయుడు గారు పైన లేకుండా కింద ఆయన ప్యాంట్ షర్ట్ వేసుకుని, ఏమంటారు అది మన కత్తి పట్టుకుని కత్తి పట్టుకుని ఒక ఫోటో కూడా వేస్తాం జరిగింది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, విలువలు ఉండాలి అన్న ఆలోచనతోనే నేను డిఫమేషన్ సూట్ వేశాను. జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తూ రాదు. మనందరం చూసాం, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండేదానికి ఎలాంటి ప్యాలెస్ విశాఖపట్నంలో కట్టారు. అంతేకాకుండా అక్కడ ఎన్వైర్న్మెంట్కి ఇబ్బంది చేసి క్రియేట్ చేశారని కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఖర్చు పెట్టారు. మనం చూసాం, సర్వే రాళ్ళ పైన కూడా ఆయన మొహం వేసుకునే దానికి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం, తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఇలా అడ్డగోలుగా సైకో ఫ్యాన్సీ అనండి, సొంతం కోసం అనండి, ప్రజాధనాన్ని ఆనాడు లూటీ చేశారు, ఖర్చు పెట్టారు. అది నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చేయదు.
ప్రజలకి మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అందుకే ఒక క్రమశిక్షణ, ఒక పట్టుదలతో మేము ఆనాడు పనిచేశాం. అదే క్రమశిక్షణ, అదే పట్టుదలతో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేము ప్రజల కోసం ఆరు నిమిషాలు కష్టపడతాం, పని చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు మీరు మంత్రిగా ఉన్నారు కదా, ఇప్పుడు మీ సొంత ఖర్చులతో వచ్చారు. ఇప్పుడు కూడా ఇప్పుడు క్యాబినెట్ ఖర్చులు
ఎస్, నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది, నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను, పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను. నిన్న రాత్రి నేను ఎక్కడ పడుకున్నా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో, నా బస్సులో నేను కరెంటు బిల్లు కట్టుకుని నేను పడుకున్నాను. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వెళ్ళా, హోటల్ మర్చిపో, ఫైవ్ స్టార్ హోటల్ మర్చిపో, మాకు అలవాట్లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేను, సొంత పార్టీ ఆఫీస్లో పడుకున్నాను. అది నాకున్న చిత్తశుద్ధి.
వాళ్ళు చెప్తున్న వాళ్ళు చెప్తున్న డేట్లు కూడా మీరు రాలేదు కదా, ఒకసారి మాత్రమే వచ్చారు. వాళ్ళు ఇచ్చిన డేట్ల ప్రకారం చూసుకున్నా మీరు అటెండ్ కాని డేట్లు మీరు ఇచ్చారు. ఎలా అంత ధైర్యంగా ఎలా చేస్తున్నారు?
అది మీరు వాళ్ళని అడగాలి. వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు. ఏడి మైక్ లేదు, ఎక్కడున్నాడు? నమస్కారం స్వామి, మైక్ ఏది? లేదబ్బా, ఓ ఉన్నాడు. అరే
ఆ లోన్ పెట్టేశాను సార్.
అందుకే బ్లూ మీడియా, రంగు కూడా బ్లూ.
అలా పెట్టినాను,
సో మన
అలా అలా పెట్టాను, పైన పెట్టినాను, అలా పెట్టి
సో అందుకే సాక్షి అన్న మీ పేరేంటో చెప్పండి అబ్బా. నాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి. నాయుడు గారిని అడగండి. ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా, ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా. సార్ చెప్పండి సార్, నాయుడు గారు అడగండి, no problem, no problem, good question. ఇంతముడు భయపడుతున్నావా? ఏం లేదు కదా. రెడ్ నేను రెడ్ బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్లో? ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టనన్నా. అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి. మీరు నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి. అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు. అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా, చట్టాలను ఉల్లంఘిస్తే ఎంక్వైరీ చేస్తా. అది నా రెడ్ బుక్లో ఉంది. ఎందుకు భయపడుతున్నారు అందరూ? నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి. నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు. ఆ రోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావు పెట్టుకోపో అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగండి వెళ్తున్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని. ఇంకేం కావాలి ఆధారాలు నీకు?
సార్ సార్ ఋషికొండ ప్యాలెస్ లోపల ఏముందో ఇంకా నేను చూడాల్సిన అవసరం ఉంది. అంత డబ్బులు ఎట్లా ఖర్చు అయిందో నాకు అర్థం అవట్లా. అంటే ఒక టబ్బు ముప్పై లక్షలు అంటున్నారు, ఇట్లా అనేక వార్తలు వచ్చినాయి. నేను ఫోటోలు చూశాను, వీడియోలు, అంటే మీరే వెళ్ళి వీడియోలు తీశారు. అక్కడ చాంబర్ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి గారు. అదే దాదాపు ఒక రెండు మూడు వేల రెండు నుంచి మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది అనుకుంటా ఒక్క రూమ్. అంత అవసరం లేదు ముఖ్యమంత్రి గారు, అంత రూమ్ అవసరం లేదు. నాకు కొంత అవగాహన ఉంది ఆ సబ్జెక్ట్ మీద. అడ్డాగోలుగా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారు.
లోకేష్ గారు
దానికి దేనికోసం వాడాలి అన్నీ అనేది మళ్ళీ చర్చించాల్సిన అవసరం ఉంది.
లోకేష్ లోకేష్ గారు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా సార్.
ఎస్ సార్,
గిరిజన ప్రాంతంలోని విద్యార్థులు, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు విద్యార్థినులు చాలా ఇబ్బంది, వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు.
అవును
స్కూల్కి వెళ్ళే ఇబ్బంది కూడా చాలా పడుతున్నారు.
అవునండి
అలాగే వాళ్ళు స్కూల్కి వెళ్ళే మార్గం కూడా వాగులు దాటి వెళ్ళాల్సి వస్తుంది.
అవునండి.
దాని మీద ఏ విధంగా వాళ్ళకి నివారణ చూపిస్తారండి? మంచి
మీరు చూస్తే గత ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఐదు సంవత్సరాల్లో పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి వెళ్ళకుండా తగ్గిపోయారు. అంటే నలభై ఐదు లక్షల నుంచి ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది. గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల జరిగింది. నేను హౌ కౌన్సిల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాను, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయాలి. ఐదు సంవత్సరాల్లో ఏమేం చేయబోతుందో చాలా స్పష్టంగా చెప్తాను. అది ప్రజల ముందలు పెడతా, ప్రజా మన టీచర్ సంఘాలు, ఉపాధ్యాయుల సంఘాల ముందలు పెడతా, వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అమలు చేస్తా. నాలుగు సంవత్సరాలు నాణ్యమైన విద్య ఎట్లా అందించాలి, అదేవిధంగా గతంలో అనేక జియోలు ఇచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి దూరం చేస్తున్నారు. దాంట్లో భాగంగా కొన్ని పాఠశాలలు కూడా మూసేశారు. అది కూడా నేను స్టడీ చేస్తున్నాను, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఏంటనేది అది కూడా స్టడీ చేసి తొందరలోనే సంఘాల ముందరకు వెళ్తా, ప్రజల ముందర వెళ్తా.
విద్యార్థులు విద్యార్థులు చాలా చాలా
క్లారిటీ ఉండాలి. దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఉపాధ్యాయులు అది కూడా స్టడీ చేసి తొందరలోనే సంఘాల ముందరకు వెళ్తా, ప్రజల ముందర వెళ్తా.
విద్యార్థులు విద్యార్థులు చాలా చాలా
క్లారిటీ ఉండాలి. దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, మౌలిక వసతులు అన్నీ ఉన్నాయా లేవా. దాని తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు వచ్చినాయి, వాళ్ళ నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా క్రియేట్ చేయాలి, మెంటరింగ్ అంటే పిల్లలు కానివ్వండి ఉపాధ్యాయులకి కొంచెం కూర్చొని మాట్లాడి ఎలా స్కూల్స్ ఇంప్రూవ్ చేయాలి అని దానిపైన మేము చర్చిస్తాం, అని ముందలు తీసుకెళ్తాం.
సార్, ఇప్పుడు ఒకటి నాడు నేడు కంటిన్యూ చేస్తారా?
సార్,
నాడు నేడు పథకం కంటిన్యూ చేస్తారా?
మనబడి మన భవిష్యత్తు కింద కంటిన్యూ చేస్తున్నాం సార్.
రెండు, సిబిఎస్ స్కూల్కి సంబంధించి మొన్న బేస్డ్ పరీక్ష జరిగితే సిక్స్టీ వన్ పర్సెంట్
నాకన్నా ఫాస్ట్గా మీకే న్యూస్ వస్తుంది. నేను ఒక్క నిమిషం, అంటే మీ అందరు తెలుసు, నేను ఎయిటీన్త్ వెడ్డింగ్ యానివర్సరీకి మూడు రోజులు లేను. వెళ్ళే ముందల నేను అధికారులను కూడా కలిశాను. అప్పటికి రెండు ఎగ్జామ్లు జరిగిన ఆ రిజల్ట్స్ చూసినా బాధ బాధ కలిగించింది. సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు, ప్రత్యేకంగా విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం ఆలోచించి ఒక పద్ధతి ప్రకారం తీసుకురావాలి. నేను మంత్రి అయిన వెంటనే అధికారులు వచ్చి గత ప్రభుత్వం వెయ్యి ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్సే కాదు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది అని అడిగాను. నేను కూడా సిబిఎస్ఈలో చదివినోడిని, టెన్త్లో సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామ్ అపియర్ అయ్యా, నాకు తెలుసు ఎంత కష్టంగా ఉంటుందో అది. అప్పుడు నేను అడిగాను, ప్రిపరేటరీ వర్క్ జరిగిందా, యూనిట్ టెస్టులు జరిగినాయా, క్వార్టర్లీ టెస్టులు జరిగినాయా, ప్రీ ఫైనల్స్ మనం నిర్వహించాలి కదా, ఏమైనా ప్రిపేర్డ్నెస్ టెస్ట్ చేశారా అని అధికారులు అడిగారు. లేదండి, గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుందన్నారు. అప్పుడు నేను అధికారులు కోరిందంటే let us do assessment. ఇప్పుడు పిల్లలు డైరెక్ట్గా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ తీసుకెళ్ళి సిబిఎస్ఈలో వితౌట్ ఎనీ ప్రిపరేషన్ పడేస్తే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. పొరపాటున ఎవరన్నా ఫెయిల్ అవుతే జీవితాంతం ఆ బాధ ఆవేదన వాళ్ళు ఉంటుంది. మనం కూడా చూసాం గతంలో కొంతమంది విద్యార్థులు ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినందుకు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. నేను పాదయాత్రలో చూసాను. ఆనాడు నేనే చెప్పాను, అరే మంగళగిరిలో ఓడిపోయా ఏమవుదు, మళ్ళీ ఐదు సంవత్సరాలు నేను కష్టపడితే అక్కడనే గెలుస్తాను, because అదే నిజమే. సో విద్యార్థుల భవిష్యత్తు అనేది చాలా కీలకమైంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ రెండు ఎగ్జాంపుల్ నేను రిజల్ట్స్ చూసాను, మిగతా ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఆనాటికి రాలేదు. దాని తర్వాత నేను క్యాబినెట్ మీటింగ్ జరిగి మళ్ళీ ఇటు వచ్చేసాను. రేపు ఎల్లుండి వాళ్ళతో సమీక్ష చేస్తాను, దాని తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాను. కానీ సంస్కరణలు ఏం తీసుకొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం అమలు చేస్తాం. ఏ సంవత్సరంలో ఏ సంస్కరణ అమలు చేస్తాం, ఐదు సంవత్సరాలు ఎలా తీసుకెళ్ళాలనే ఆలోచన మేము తీసుకుని ప్రజల ముందర పెడతాం.
సార్, ఇంక్యుబేషన్ సెంటర్లు కట్టారు మీరు ఉన్నప్పుడు, IT IT మంత్రి ఉన్నప్పుడు. ఇప్పుడు వాటిని రాజధాని భవనాలని మొత్తం అందులో ఉన్న తదితరులు వేశారు. చాలా ఇబ్బంది పడుతుంది IT మొత్తం విశాఖపట్నం. ఏ రకంగా తిరిగి మళ్ళీ దీన్ని పునరుజ్జీవితం తీసుకొస్తారు? ఎలా ఏ రకంగా మళ్ళీ దీన్ని?
చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచే పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు వచ్చి ఆయన కలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా IT electronics సంబంధించిన అందరూ కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, సైకో పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి, ఇప్పుడు మేము పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం ముందు వచ్చారు. దాంట్లో భాగంగా ఆల్రెడీ విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టిన కంపెనీ యజమానులతో కొంతమంది కలిశాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళతోనే నాకు మీటింగ్ కూడా పెట్టుకున్నాను. ఉన్న కంపెనీస్ ఎట్లా ఎక్స్పాండ్ అవ్వాలి, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకునేదానికి. రెండోది, ఆల్రెడీ నేను అనేక కంపెనీస్తో చర్చలు జరిపిస్తున్నాను.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదానితో ఒప్పందం కుదుర్చుకుని లక్ష కోట్ల పెట్టుబడితో solar energy data center project తీసుకొచ్చారు. ఆ రోజు అందరూ ఎగతాళి చేశారు. ఈరోజు చూడండి, మహారాష్ట్రలో గత ప్రభుత్వం చేతకంతనం వల్ల ప్రాజెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళింది, తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తారు, ఇతర కంపెనీలతో కూడా డిస్కస్ చేస్తారు. విశాఖపట్నాన్ని ఒక A I capital of the world ఎట్లా తీర్చిదిద్దాలి, దానికి కావాల్సిన కరికులం ఏంటి, యూనివర్సిటీ ఏంటి, డేటా సెంటర్స్ పెట్టే కంపెనీలు ఏంటి, ఏఐ నుంచి సినిమాలు, టీవీ షోస్, మీడియా రిపోర్టింగ్ నాకు నచ్చదు, బట్ రియాలిటీ అది. లీగల్ పాలిటిక్స్లో బిజినెస్ ఎట్లయితే ఏ ట్రాన్స్ఫర్ చేస్తే స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేయాలి, దానికి సంబంధించిన అన్ని కంపెనీలు విశాఖపట్నం తీసుకునే లక్ష్యంతో మీ IT మంత్రిగా నేను పనిచేస్తాను.
కోర్టు కేసుకు సంబంధించి వాయిదా ఎప్పుడు వేశారు? కోర్టు కేసుకు సంబంధించి ఈ రోజు మీరు వచ్చిన తర్వాత వాయిదా.
అక్టోబర్ పద్దెనిమిది.
సార్, ఇప్పుడు గత ఐదేళ్లలో విశాఖపట్నంలో చాలా భూ కుంభకోణాలు విధ్వంసాలు జరిగాయి.
Yes sir, yes sir,
మీరు చాలా పోరాటం చేశారు. ఇప్పుడు దాని మీద ఇప్పుడు తీసుకున్న అదే చేంజ్ ఉంటుందా ఏమైనా? సార్ సార్ ఇంకో కంటిన్యూషన్ రెండు సీట్లు ఉన్నాయి సార్.
okay.
దీని కంటిన్యూషన్ మీ ప్రభుత్వంలో సిట్ వేశారు, మొన్న వైసీపీ ప్రభుత్వం సిట్ వేశారు, కానీ బహిర్గతం చేయలేదు. నలభై రెండు వేల కోట్ల భూములు అన్యాక్రాంతం అయిపోయింది. దీని మీద మీరు స్టాండ్ ఏంటి?
ఆల్రెడీ కేవలం విశాఖపట్నంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగినాయి. అది అందరు కూడా రిపోర్ట్ చేశారు, మీడియా మిత్రులు అందరూ కూడా రిపోర్ట్ చేశారు, బారింగ్ బ్లూ మీడియా. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో కూడా దానిపైన రివ్యూ చేశారు. మొన్న నిన్న దానిపైన రివ్యూ జరిగింది. వివరాలన్నీ ఇంకా ఫర్దర్గా ఫైన్ ట్యూన్ చేసి డీటెయిల్స్ డెప్త్కెళ్ళి మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్కి మన సీసీఎల్ఏ మన సీసీఎల్ఏ చైర్పర్సన్ మన సిసోడియా గారిని ఆ నివేదిక క్యాబినెట్లో పెట్టమని ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. సో నెక్స్ట్ క్యాబినెట్ తర్వాత నేను దానిపైన చాలా స్పష్టంగా ఎన్ని ఎకరాలు ఎక్కడ ఎవడి పేరు ఎన్ని గిఫ్ట్ డీడ్ కింద జరిగినాయి, ఎందుకంటే ఎక్కువ శాతం గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేశారు. మొత్తం వివరాలు ఈరోజు నేను బయటికి తీసుకొస్తాను.
ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో పేరు చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి మనుషులు కూడా ఇక్కడ చాలా భూములు ఎనిమిది వందల ఎకరాల పైన ఫ్రీ చేశారు.
అన్నీ బయటకు వస్తాయి అన్న,
ఆ ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో abolish చేస్తారా
అన్నీ బయటకు వస్తాయి. దాని తర్వాత నేను స్పందిస్తాను.
సార్?
సార్, వైసీపీ నేతలు మీ పార్టీలో చేరడానికి రెడీ అయ్యారు.
రాజ్యసభకి
ఎవరమ్మా?
రాజ్యసభలో క్వశ్చన్, రాజ్యసభ సీట్ల సంఖ్య పెరుగుతుంది, కొంతమంది వైసీపీ రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు, ఏమంటారు?
Time will tell.
Sir, ఈ తల్లికి వందనం
ఏం Sakshi, any questions? Any questions?
చెప్తామన్నా అన్నదాత సుఖీ భవ.